Hello Vignan గారు.
హలో అండి.
సో ఆస్కార్ వచ్చింది మనకి కాబట్టి సో సెలబ్రేషన్స్ అని అవని ఇవని మాట్లాడుకున్నాం. సో ఆ కోవలోనే అల్లు అర్జున్ ఎక్కడున్నాడు, ఆ ఆస్కార్ వచ్చింది కనీసం ఒక ట్వీట్ కూడా చేయలేదు అంటూ ఎట్టకేలకు ట్వీట్ వచ్చిందిగా, కాకపోతే అందులో కూడా ఒక మెలికుందిగా.
చేశాడుగా.
ఓకే, స్పెషల్ thanks junior ఎన్టీఆర్కి చెప్పారు, రామ్ చరణ్కి నార్మల్గా అందరితో పాటు విష్ చేశారు అని. సో దీనివల్ల వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని మరోసారి తెలిసింది అని అనుకోవచ్చా?
అట్లా ఏం లేదు, అల్లు అర్జున్ ఏం చేసినా మంచిగానే చేస్తాడు. ఎందుకు స్పెషల్ thanks ఎన్టీఆర్కి చెప్పారంటే, నామినేషన్స్ వరకు వెళ్ళి వెళ్ళినవి రెండు, ఒకటి ఒరిజినల్ సాంగ్, ఇంకొకటి బెస్ట్ యాక్టర్గా ఆయన కదా. ఓ దానికి వచ్చింది, ఓ దానికి రాలేదు. పైగా ఆయనకు విష్ మనమైనా విష్ చేయాలి కదా. ఇప్పుడు నిన్న కూడా మనం ఆల్ that breath గురించి కూడా ఎలా బాగా చెప్పుకున్నాం. మూడు వెళ్ళాయి, రెండింటికి వచ్చాయి సరే, మూడోది కూడా వెళ్ళింది లాస్ట్ వరకు.
అవును,
దాని గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. అట్లని చెప్పి అదేదో ఏం లేందో తీసి పారేసింది అయితే కాదు కదా. అలాగే ఇప్పుడు ఎన్ వీళ్ళు కూడా నామినేషన్స్ వరకు వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ కూడా వెళ్ళాడు. సో ఏదో చిన్న దీంట్లో ఆయనకి రాలేదు, it's okay, not bad. But ఎవరో ఒకరు సాటి హీరోగా ఆయన కూడా ఒక శుభాకాంక్షలు అనేది తెలిపాడు. రామ్ చరణ్ తేజ కావాల్సినంత ఇప్పుడు ఏమీ లేకుండా ఆయనకు రావాల్సిన గుర్తింపు అయితే వచ్చింది కదా, ఎక్కువే వచ్చింది.
ఎక్కువే వచ్చింది.
ముందు నుంచి ఆయనే ఉన్నాడు. ఆ యూఎస్లో రిలీజ్ అయినప్పుడు ప్రమోషన్స్కి ఆయన వెళ్ళాడు, ఆ గుడ్ మార్నింగ్ అమెరికాలో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇవన్నీ ఇట్లోనే చూసుకుంటే ఆయనకు వచ్చింది బాగానే. సో ఎన్టీఆర్ గారికి మళ్ళీ తారకరత్న గారు చనిపోవడం వల్ల ఆయన వెళ్ళలేకపోయారు టైంకి, ఏదో రకంగా వెళ్ళాడు. అండ్ he deserves కదా ఒక ప్రశంస అనేది. అండ్ అందరూ కూడా రామ్ చరణ్ రామ్ చరణ్ రామ్ చరణ్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా రామ్ చరణ్ రామ్ చరణ్ రామ్ చరణ్. ఇప్పుడు నేను కూడా రామ్ చరణే అంటే ఇంకో హీరో నేను ఎందుకు తక్కువ చేయాలి? యాజ్ ఒక హీ ఒక హ్యూమన్గా ఒక హీరోగా ఆయన గుర్తించి చెప్పాడు. అండ్ he deserves NTR కూడా. అది సంగతి జరిగింది. నీ చేసిన పని
ఈ రెండు కుటుంబాల మధ్య కాస్త గొడవలు ఉన్నాయి. సో అల్లు అర్జున్ ట్వీట్తో మరొకసారి తేట తెల్లమైందంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
దానికి ఏంటంటే మొన్న అల్లు అర్జున్ది స్టూడియో ఓపెనింగ్ ఉన్నప్పుడు వీళ్ళందరూ వెళ్తే చిరంజీవి చైన్ పట్టుకొని లాక్కొచ్చాడు కదా చరణ్ పక్కకి. అది వాళ్ళకి నచ్చదు కదా ఎంత కాదనుకున్నా కూడా,
ఎందుకు అలా బిహేవ్ చేశాడు మరి?
ఇంకా అది వాళ్ళకి తెలియాలి. అండ్ ఇంకొకటి, ఆ రోజు కూడా ఫంక్షన్కి ఆయన ఏదో మొక్కుబడికి వచ్చారే తప్ప సేమ్ డే అక్కడ వాళ్ళ దాన్ని గాడ్ ఫాదర్ది ప్రెస్ మీట్ పెట్టుకున్నారు బాలీవుడ్లో. సో అక్కడ అలా అంటే ఒక రీజన్ ఉండాలి కదా నేను రాలేను అని చెప్పుకోవడానికి.
జరిగింది. అండ్ వీళ్ళకి హీరోకి కంగ్రాచులేట్ చెప్పడమే కాకుండా వే సాటి హీరోలను అవమానించడం వీళ్ళకి ముందు నుంచే కొట్టిన పిండి. వాల్తేరు వీరయ్యలు అంటున్న వాల్తేరు వీరయ్య సారీ ఊకే నోటికి అదే వస్తుంది, వాల్తేరు వీరయ్యలో మన రవితేజ గారిని గారిని అవమానించినట్టుగా, ఇప్పుడేమో ఎన్టీఆర్ గారిని అవమానించినట్టుగా.
రవితేజ గారిని.
అంటే ఏంటి అంటే ఎప్పుడు ఎక్కడున్న క్రెడిట్ అంతా నాకే కావాలంటే ఎలా కుదురుద్ది చెప్పు, ఎలా కుదురుద్ది? తప్పు కదా అది. అండ్ ఉన్న సా సాటి నటీనటులకు కూడా ఉండే వీళ్ళకున్నంత గొప్ప మనసు ఇంకెవరికి ఉండదు. అందుకే ఎన్టీఆర్ గారు కూడా వీళ్ళు వదిలేసిన డైరెక్టర్ని ఆయనలో వర్త్ ఉంది అని తెలిసి కొరటాల గారిని నెక్స్ట్ ఆయన థర్టీ సినిమాకి పెట్టుకోవడం జరిగింది. సో మనసున్న మనుషులు వీళ్ళంత కల్మషం ఉండదు. ఎన్టీఆర్ కానీ ఇటు అల్లు అర్జున్కే కానీ ఇప్పుడు ఇప్పుడే రీసెంట్గా బిజినెస్లు అన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాడు చక్కగా. ఈవెన్ మహేష్ బాబు కానీ వీళ్ళు ఏంటంటే హీరోలు న్యూట్రల్గా ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా అదంతా నాకే కావాలని తాపత్రయపడరు, తనలాడరు. అండ్ ఇంకొకటి, ఎవరికైనా మిగతా వాళ్ళు ఎవరికి సహాయం చేయరని కాదు, ఎవరో చెప్తే తప్ప మనకు తెలియదు. వీళ్ళు ఎవరికన్నా చెక్ ఇస్తే లక్ష రూపాయల చెక్కు అని ఇట్లా కెమెరాకి చూపించి మరీ ఇస్తారు. ఎందుకు అవసరం? మొన్న వాసుకి ఇచ్చినట్టు అంతకుముందు పొట్టి వీరయ్యకి, గుండు హనుమంతరావుకి, చాలామందికి. అంటే ఏదైనా చేస్తే చేసాము అని చెప్పుకోవడం వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది, ప్రదర్శన. అది ఎలా
అలానే ఎందుకు అనుకోవాలి? వాళ్ళు ఇచ్చారని తెలిస్తే ఇంకొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా, ఆ వేలో ఎందుకు ఆలోచించట్లేదు?
ఆ వేలో ఎందుకు ఆలోచించట్లేదు అంటే ఇంకొంతమంది చాలామంది ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు ఇలా చెప్పుకోవట్లేదు కదా అని ఇంకొక టైప్ విమర్శ ఉంది. చాలామంది చాలా రకాలుగా హెల్ప్లు చేశారు. ఇప్పుడు బాలయ్య గారు బసవతారకంగా రోజు చాలామందికి చాలా సహాయం చేస్తారు. Even N T R also, even Balayya కూడా మొన్న తారకరత్న ఇష్యూ అలా ఉన్నప్పుడు కూడా హాస్పిటల్లో వేరే వాళ్ళకి కూడా ఏదో చేశారు. ఈవెన్ మహేష్ బాబు కూడా వాళ్ళ తండ్రి మరణం దగ్గర కూడా ఇంకో అమ్మాయికి ఏదో ప్రాబ్లం వస్తే అక్కడే బిల్లు కట్టి సాల్వ్ చేశాడు. అవన్నీ వాళ్ళు చెప్పరు, ఇట్లా ఇట్లా బిల్లు కడుతున్నట్టుగా ఫోటోలు దిగరు, రైట్? చెక్కులు బహిరంగం చేయరు, ఇవేం చేయరు వాళ్ళు. జస్ట్ అలా చూసే ఆ విజువల్స్ కనిపిస్తాయి, కెమెరా కూడా తిరిగి చూపించరు. వీళ్ళు ఎక్స్పోజ్ ఎక్కువ, ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పటి వరకు అల్లు అరవింద్ గారు అలానే చిరంజీవి గారు కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి ఇండస్ట్రీలో వీళ్ళకి ఎంత పేరు వచ్చింది, రైట్? అంటే చిరంజీవి గారిని సపోర్ట్ చేస్తూ ఒక ప్రొడ్యూసర్గా అల్లు అరవింద్ గారు, అలానే ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి ఈరోజు మెగాస్టార్ చిరంజీవి అవ్వగలిగారు ఇద్దరికిద్దరు అని. బట్ వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చేస ఇప్పుడు వాళ్ళ పిల్లల దగ్గరకు వచ్చేసరికి అదే ఇష్యూస్ వల్ల ఎవరి కెరీర్ కన్నా దెబ్బ తగిలే అవకాశమా, లేకపోతే ఈ పేరు తగ్గువయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
దూకుడు ఎక్కువ అదే కదా కొంచెం. ఇప్పుడు నాగబాబు గారు ఉన్నారు, గట్టిగా ఏ అని చెప్పేసి నీ అమ్మ మొగుడు అని మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ కూడా చెప్పుతా కొడతా ఎవడబ్బా సొమ్ము ఆ విధంగానే మాట్లాడతాడు. నిన్న కూడా పవన్ కళ్యాణ్ అలాగే మాట్లాడాడు. అండ్ వీళ్ళేమో రామ్ చరణ్ కూడా ఈ డైలాగ్ రవితేజ చెప్పారు కానీ ఇంకెవరైనా చెప్తే మీరు ఊరుకుంటారా అంటే దాని అర్థం ఏంటి? వీళ్ళకి ఎప్పుడు జనాలు రెచ్చగొట్టడము, ఎక్స్పోజర్లో ఉండడము ఇవే కనపడతా ఉంటాయి తప్ప ఏం ఉండదు. మహామహా చిరంజీవి గారే ప్రెస్ మీట్లో పక్కనున్న రవితేజని మర్చిపోయి మాట్లాడుకుని ఇంటికి వెళ్ళి ట్వీట్ పెట్టాడు. వీళ్ళకే ఉంటాయి ఈగోలు ఇవన్నీ. సో ఈ రకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు అల్లు అరవింద్ గారు ఎంత చక్కగా ఇన్వైట్ చేశారు, అంతే కదా. వాళ్ళ ఇంట్లోనే హ్యాలోవిన్ ఫంక్షన్లు ఇట్లాంటివన్నీ మెగా ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లోనే చేస్తారు. అల్లు అర్జున్ ఇంట్లో చేస్తే వీళ్ళందరూ వస్తారా? కానీ ఈయన వాళ్ళ ఇంటికి వెళ్తాడుగా, వెళ్ళి ఆ గ్రూప్ ఫోటోలు అన్నింటిలో ఉండి ఇస్తారు. నాకు ఈ విషయంలో అయితే బన్నీకే సపోర్ట్ చేయాలనిపించింది. He did perfect right, ఎందుకంటే ఎన్టీఆర్ డిజర్వ్స్ that. ఈయన గుర్తించాడు అండ్ సో సాటి హీరోగా ఈయన చేసిన చాలా మంచి పని అని నేను ఫీల్ అవుతాను.
Thank you so much.
Thank you so much.
Right. కాకపోతే మనం మనం చూస్తే చిరంజీవి ఫ్యామిలీ వాళ్ళు ఎవరు ఆ జూనియర్ ఎన్టీఆర్ పేరు తీయలేదు,
తీలా కాబట్టే బాధ్యతగా ఈయన తీసాడు.
దాన్ని ఎట్లా చూడాలి మరి?
వీళ్ళెవరు తీలా, ఆ బాధ్యత నెత్తి మీద వేసుకున్నాడు. ఎందుకు ఎందుకు తీయకూడదు, తప్పే ఉంది. అందరూ కూడా ఆయనకే కంగ్రాచులేట్ ఎందుకు చేయాలి? ఇంకా చెప్పాలి అంటే ఆలియాని కనీసం పిలిచారు ఎవరైనా?
అవును.
అట్లీస్ట్ ఉంటే తప్పే ఉంది. ఆ అమ్మాయి సరే రీసెంట్గా ప్రెగ్నెంట్, ఇవన్నీ పిల్లలు ఇవన్నీ చూసుకుంటున్నాం మనం. అయినప్పటికీ అంటే ఆ ఒక వంక దొరికింది వీళ్ళకి, రీసెంట్లీ కన్సీవ్డ్ కదా, సో ఆమె రాకపోవచ్చులే, వాళ్ళ బాధ్యతలు పాపం వాళ్ళకు ఉంటాయి కదా అన్నట్టుగా. బట్ అట్లా ఏం లేదు, she can వస్తుంది, అమ్మాయి గట్టిది చాలా. అండ్ అట్లా కాకుండా కనీసం సోషల్ మీడియాలోనో ఇంటర్లోనో ప్రమోట్ చేసేది కదా, ఆమెని పట్టించుకోవాలి అంటే సొంత యూనిట్ వాళ్ళనే వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఒక హీరోగా ఆ బాధ్యత నెత్తి మీద వేసుకొని నీట్గా కంగ్రాచులేట్ చేశాడు. అది జరిగింది. నాకైతే నచ్చింది. బన్నీ.